హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. సిటీ మార్కెట్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 219. ఈ రోజు అయితే కలెక్షన్ వచ్చేసి మన లేడీస్కి ఎంతో ఇష్టమైన నైటీస్ చూపిస్తున్నాం అనమాట.
ఓకే, హౌస్ వైఫ్స్ కి చాలా
చాలా ఇష్టమైన నైటీస్ చూపిస్తున్నాము.
ఓకే
ఆ నైటీస్లో కూడా 300కి 2 నైటీస్ చొప్పున చూపిస్తున్నాం మేడం. ఇదైతే ఆఫర్ ప్రైస్లో ఉందన్నమాట.
okay
అక్కడ నుంచి బ్రాండెడ్ వరకు కూడా మనకి 350 రేంజ్ వరకు కూడా నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నాం ఈరోజు. ఇన్నర్స్ కూడా చూపిస్తున్నాము.
okay.
అలాగే చిన్నపిల్లలకి L to XXL వరకు నైట్ సెట్స్ కూడా చూపిస్తున్నాం అనమాట.
Night wear sets, pant shirt వస్తుంది. ఓకే, మొత్తం ఈ రోజంతా ప్యూర్.
కాటన్ చూపిస్తున్నాం మేడం. సమ్మర్కి కూల్ కూల్గా ఉండడం కోసం కాటన్ చూపిస్తున్నాం అనమాట.
ఓకే,
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోయి చూపించేద్దాం.
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కళ్యాణి నెక్ ప్యాటర్న్ వస్తుందండి. కళ్యాణి నెక్ ప్యాటర్న్ వస్తుందండి ఇది వచ్చేసి.
కాటన్ వస్తుంది మేడం. ఇది మిక్సింగ్ అయితే అంత ఎక్కువ మిక్సింగ్ ఏం కాదు, కాటన్ ఉంటుంది. గంజి మీద ఇలా ఉంది. నైటీ కూడా చాలా ఫ్రీ సైజ్ లో వచ్చింది మేడం. XL వాళ్ళు, XXL వాళ్ళు కూడా యూస్ చేసుకునే అంత ఫ్రీగా వచ్చింది అనమాట.
ఓకే
మోడల్కి వచ్చేసి ఉన్న కలర్స్ అన్ని చూపిస్తాము. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో మోడల్స్ కలర్స్ వేస్తున్నాం మేడం. దీనిలో ఓపెన్ చేసిన దానిలో కలర్స్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఎవరైనా కావాలంటే ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 కలర్స్ వచ్చాయి.
ఓకే, దీనిలోనే మనకి ash colour, Lux green and blue colour అండి. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్రైస్ ఎలా పడుతుంది మనకి?
300కి 2 నైటీస్ మేడం.
300కి 2 నైటీస్, సూపర్ ఆఫర్ అయితే నడుస్తుంది.
అంటే 1 నైటీ అయితే ఇవ్వమన్నమాట ఆఫర్ కాబట్టి. ఓన్లీ 2 నైటీస్ అయితే మినిమం తీసుకోవాలి. ఇందులో
మినిమం 2 నైటీస్ తీసుకుంటే ఓన్లీ 300 రూపీస్ పడుతుంది.
300 రూపీస్కి వస్తుంది.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి మీకు.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా నైటీసే మేడం. ఇందాక చూపించాం కదా 300కి 2 నైటీస్.
దానిలోనే
దానిలోనే వేరే వేరే ప్యాటర్న్స్ అనమాట. ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అంతే, డిఫరెన్స్ ఏం ఉండదు. క్లాత్ అయితే సేమ్ ఉంటుంది. ఇప్పుడు మనమైతే బ్లూ అయితే ఓపెన్ చేసామండి.
ఓకే
దీనిలో కలర్స్ కూడా వేద్దాము.
ఓకే, సేమ్ ఇందాక చూసిన దానిలోనే మనం డిజైన్స్ అయితే చూస్తున్నాం. దీనిలో అయితే 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ పడుతుంది. 300కి 2 నైటీస్ అయితే వస్తాయి. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. గుంటూరు లోకల్ అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. సో ఈ రోజు అంతా నైట్ వేర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కూడా సేమ్ కలెక్షన్ అండి, కాకపోతే
డిజైన్స్ అయితే అసలు దేనికి అదే మేడం, ఒకదానితో ఒకటి పొంతన లేకుండా ఉన్నాయి అనమాట. డిజైన్స్ అయితే వెరైటీగా ఉన్నాయి, ఫ్లోర్లో వస్తుంది.
ఇదైతే ఫ్లోరల్ వస్తుంది.
సేమ్ మేడం, కలర్స్ చేంజ్ అవుతాయి, కొంచెం ఈ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. క్లాత్ పరంగా అయితే చాలా బాగుంటది, ఏం భయపడవసరం లేదు. తక్కువ కాస్ట్ కదా బాగోదు అనేది ఏమి ఫీల్ అవ్వవసరం లేదు. అసలు చాలా బాగుంటది, కాటనే ఉంటది.
ప్యూర్ కాటన్ అని అయితే మనం ఏం మెన్షన్ చేయట్లేదు.
XL XXL వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది మేడం. లెంత్ కూడా చూడండి చాలా ఎక్కువ వచ్చేసింది, ఫ్రీ సైజ్ వచ్చింది.
ఓకే, చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చిందండి.
అసలు ఫినిషింగ్ కూడా అసలు చాలా నీట్గా ఇచ్చాడు అనమాట. ఎక్కడ మనకి పీసెస్ బయటికి రావడం అట్లా అనేది ఏం లేదనమాట. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా.
ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి.
ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి మేడం. ఎవరైనా కావాలంటే ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఓకే, ఇవి కూడా సేమ్ ప్రైస్ మనకి 300కి 2 నైటీస్ అయితే వస్తాయండి.
2 నైటీస్ వస్తాయండి.
ఎక్కువ వచ్చింది.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కూడా సేమ్ కలెక్షన్ మేడం. మనమైతే కలర్స్ అయితే చాలా ఓపెన్ గా చూపిస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఓపెన్ చేసింది అయితే మాత్రం హనీ కలర్ ఓపెన్ చేసాము.
మన కింద కూడా గ్యారా అయితే చాలా వచ్చింది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇందులో కలర్స్ వచ్చేసి 5 కలర్స్ వచ్చాయి.
ఓకే, ఫ్లవర్స్ కూడా డిజైన్స్ అనేది చాలా మారుతున్నాయి మనకి.
ఆ 5 కలర్స్ కూడా చూపించేద్దాం.
ఆ డిజైన్స్ మీరు చూసుకోవడం కోసమే ప్రతిదీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాం. డిజైన్ కి ఒకటి అయితే కనుక మీకు దీనిలో అయితే 5 కలర్స్ అయితే వచ్చాయండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ పడుతుంది. 300కి 2 నైటీస్ అయితే వస్తాయి మీకు. దీనిలోనే కలర్స్ చూస్తున్నారు కదా, 5 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మల్టీ కలర్ వస్తుంది మేడం ఇదైతే. అంటే ఒక కలర్ అని చెప్పడానికి ఏం లేదనమాట, మల్టీగా వస్తుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే.
సేమ్ ప్రైజే 300కి 2 నైటీస్ మాత్రమే.
డిజైన్ అయితే చాలా బాగుంది.
ఇంకో కలర్ అయితే ఉంది మేడం, 2 కలర్సే వస్తాయి ఇందులో.
ఓకే, సేమ్ డిజైన్ ఇది కూడా మనకి దీనిలోనే కలర్ అనేది మారుతుంది.
మధ్యలో 2 కలర్స్ వస్తాయండి.
ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుంది మీకు 300కి 2 నైటీస్ అండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. మిక్స్డ్ కొంచెం మిక్స్ అయితే వస్తుంది. మీకు క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మనకి 150 రూపీస్ నైటీ లాగా కూడా లేదు. సో క్వాలిటీ పర్పస్ అయితే చాలా బాగుంది. మీరు దూరంగా ఉండి కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాం. నెక్స్ట్ కూడా మనకి 300 రూపీస్కి 2 నైటీస్లో డిజైన్స్ అయితేనే వాచ్ చేస్తున్నామండి. ఇవి కూడా సేమ్ మనకి డిజైన్ ప్యాటర్న్స్ అనేది మారుతుంది. ప్రతిదీ కూడా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయి. సో దీనిలోనే కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇవి కూడా మనకి 300కి 2 నైటీస్ అయితే పడతాయండి. దీనిలోనే ఫ్లోరల్ వస్తుంది, మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి కూడా. ఇవన్నీ కూడా మనకి 300కి 2 నైటీస్ అయితే పడతాయండి. Next collection.
బనీన్ క్లాత్ లో నైటీస్ మేడం ఇప్పుడు మనం చూపించేది.
Okay,
blue and white combination లో వచ్చింది. అసలు చాలా బాగుందండి ఇదైతే.
కోట్ టైప్ వచ్చింది కానీ మనకి స్టిచ్డ్ వచ్చింది.
కోట్ టైప్ వచ్చింది, అటాచ్డ్ వస్తుంది మేడం ఇది కూడా. ఇది ఇలా అయితే ఓపెన్ అయితే అవ్వదు, అటాచ్డ్ లోనే ఉంటది అనమాట. ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చాడు కొంచెం ఇలా బాగుండడం కోసం అనమాట.
ఓకే
నెక్ ప్యాటర్న్ కూడా అసలు చాలా బాగుందండి.
ఓకే, చాలా బాగుంది.
నెక్ కూడా వెరైటీగా వచ్చింది అనమాట. వీ నెక్ వచ్చింది, బనీన్ క్లాత్ మేడం.
మనకి ఇది బనియన్ క్లాతా? ఓకే, చాలా స్మూత్ గా ఉంది మనకి.
చాలా స్మూత్ గా ఉంది, రీజనబుల్ ప్రైస్ అనమాట. ప్రైస్ ఇంటే ఇంకా అవాక్ అవుతారు అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199, 199 only.
Only 199 rupees. Okay, single కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. కావాల్సిన వాళ్ళు అయితే చాలా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రావు. దీనిలోనే కలర్స్ అయితే చూసేద్దాం మేడం. కలర్స్
దీనిలోనే మనకి టమాటా రెడ్ కలర్ వస్తుందండి. వైట్ అయితే కామన్, మనకి ఫ్లోరల్ కూడా అదే కలర్ అనేది వస్తుంది.
అవి పోతున్నాయి, పెట్టు బాగా పెట్టి అట్లా అట్లా తీస్తారు.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వైట్ అయితే కామన్, వైట్ మీద మనకి అలా కలర్స్ అనేవి మారుతున్నాయి. దీనిలో అయితే 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే ఓన్లీ 199 రూపీస్ పడుతుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో చూడగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా బనియన్ క్లాత్ లోనే చూపిస్తున్నాం మేడం. కాకపోతే ఈ క్లాత్ కూడా బనియన్ క్లాత్ వస్తుంది, కానీ దీని మీద ప్యాటర్న్స్ అయితే మారుతాయి అన్నమాట. డిజైన్స్ ఇవైతే ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చింది. నెక్ ప్యాటర్న్ మారింది. నెక్ అయితే అసలు చాలా వెరైటీగా ఉంది మేడం.
ఓకే,
దేనికదే వచ్చేసింది అనమాట.
చుట్టూతో కూడా లేస్ వర్క్ వచ్చింది మనకి.
చుట్టూతా ఇట్లా లేస్ వర్క్ ఇచ్చాడు, షో బటన్స్ ఇచ్చాడు అనమాట.
షో బటన్స్ కూడా. ఓకే, హ్యాండ్స్ కూడా మనకి షార్ట్ హ్యాండ్స్.
సైడ్ పాకెట్ వస్తుంది మేడం, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సైడ్ వచ్చేసి పాకెట్ వస్తుంది అనమాట. పాకెట్ నైటీస్ ఇది కూడా.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా చూసేద్దామండి.
దీనికి ఇలా కింద మనకి ఈజీగా నడిచేటప్పుడు ఈజీగా ఉండడానికి ఇలా సైడ్ కట్ కూడా ప్రొవైడ్ చేశాడు. కొంచెం కట్ అయితే. దీనిలోనే colours.
2 colours madam only.
Okay, price same price అండి.
Same price అండి, 199.
Okay, 199 rupees only. Next కూడా మనం బనియన్ క్లాత్ లోనే చూస్తున్నాం. వేరే మోడల్ అయితే వస్తుందండి. మనకి నెక్ ప్యాటర్న్ మారింది. ప్రతిదీ కూడా డిజైన్ మారుతుంది, నెక్ ప్యాటర్న్ మారుతుందండి. కాకపోతే సేమ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బనియన్ క్లాత్ వస్తుంది. ఇది కూడా మనకి సైడ్ పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారు.
కింద కట్ వస్తుంది మేడం, ఫ్రీగా నడవడం కోసం కింద కట్టిస్తాడు అనమాట.
ఓకే, కింద కట్టు కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా నెక్ ప్యాటర్న్ మారుతుంది మేడం. నెక్ కూడా ఇలా ఇచ్చాడు వెరైటీగా, వీ నెక్ ఇచ్చాడు, చాలా బాగుందండి చూడడానికి. దీనిలో కలర్ అయితే సింగిల్ కలర్ అండి.
ఓకే,
ఇంకా వేరే వేరే ప్యాటర్న్స్ అయితే చూసేద్దాం ఒకసారి.
దీనిలోనే మనకి డిజైన్ కూడా మారుతుంది. ఫ్లోరల్ వస్తుంది మొత్తం.
నెక్ డిజైన్స్ మారుతాయి అన్నమాట.
ఇవన్నీ ఓన్లీ కూడా మనకి 199 రీజనబుల్ ప్రైస్. మీకు మార్కెట్ లో కూడా ఈ ప్రైస్ కి అయితే దొరకవు. పైగా విత్ పాకెట్ తో వస్తుంది. బనియన్ క్లాత్ నైటీస్ అయితే దొరుకుతాయి, నేను కాదనట్లేదు. కాకపోతే పాకెట్ తో బనియన్ నైటీస్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి మనకి పాకెట్స్ తో. ఇవి వచ్చేసి ఓన్లీ 199 రూపీస్ పడుతున్నాయి. సేమ్ మనకి బనియన్ క్లాత్ లోనే వేరే డిజైన్ అండి.
వేరే డిజైన్ వస్తుంది మేడం. ఇదైతే నెక్ దగ్గర మనకి జిప్ కూడా వస్తుంది అనమాట. మన ఫీడింగ్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు దీన్ని.
ఓకే, బనియన్ క్లాత్ లోనే మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
జిప్ కూడా చాలా పెద్దగా ఇక్కడ వరకు వచ్చింది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇది కూడా సైడ్ పాకెట్ వస్తుందండి, సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే, సైడ్ పాకెట్ అయితే ఫామ్.
ఇది కూడా నెక్ డిజైన్ అయితే వెరైటీగా వచ్చింది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీ వచ్చింది. దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి మేడం, కలర్స్ చూసేద్దాం.
ఓకే, లెమన్ ఎల్లో షేడ్ వచ్చిందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ షేడ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. పైగా 199 రేంజ్ లో మనకి నైటీస్ అంటే చాలా బాగున్నాయి కూడా. సో ఎవరు మిస్ అవ్వకండి. గుంటూరు లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. లేదు దూరాల్లో ఉన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా కాటన్ లో నైటీస్ చూపిస్తున్నాం మేడం. ఇవి అయితే కలర్ గ్యారంటీ, షింక్ అవ్వవు అనమాట. Full guarantee nighties.
ఫుల్ గ్యారంటీ నైటీస్ మేడం. ఇవి అయితే మనకి డబుల్ కలర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ
కాంట్రాస్ట్ వచ్చింది నెక్ కి, హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్ లో ఇస్తాడు. మనం చూస్తున్నది అయితే రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ కి బ్లూ వచ్చింది అనమాట. అసలు చూడడానికి అసలు చాలా కలర్ఫుల్ గా ఉంది.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ రెడ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
నెక్ దగ్గర ఇట్లా లేస్ ఇచ్చేసాడు, ఈ ఆపోజిట్ సైడ్ లేస్ ఇచ్చేసాడు అనమాట. అసలు చాలా బాగుంటదండి. క్వాలిటీ పరంగా అయితే మాత్రం ఎక్సలెంట్. మనం ఇంత ముందు కూడా ఒకసారి వీడియో చేసాం, చాలా బాగా పోయినాయి. తర్వాత అయితే మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మనం తీసుకొస్తున్నాం మేడం, అందుకనే రీజనబుల్ ప్రైస్ లో కూడా ఇస్తున్నాం అనమాట. Full guarantee, ఓన్లీ 275 మేడం కాస్ట్ కూడా.
275 మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఓకే
ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి మేడం, ఒకటనేది మనం చూపించలేము అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా వివరంగా చూపిద్దాము. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటది. అన్ని వివరంగా కలర్స్ అయితే చూపిస్తామండి వన్ బై వన్.
ఓకే, దీనిలోనే డిజైన్స్ మారుతాయి, మనకి ప్యాటర్న్స్ మారుతాయి, మరి కలర్ కాంబినేషన్స్ కూడా మారుతాయండి. ఒక్కొక్కటి బాల్ డిజైన్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అలా.
క్వాలిటీ మీరు చూసాక చాలా రీజనబుల్ ప్రైస్ అనేది మీరే కామెంట్ బాక్స్ లో అయితే చెప్తారండి. అసలు చాలా బాగుంటది క్వాలిటీ పరంగా అయితే, చాలా సాఫ్ట్ గా ఉంటది. మనకి సమ్మర్ లో లేడీస్ కి ఎంతో యూజ్ అయ్యాయి అనమాట. హౌస్ వైఫ్ కి అయితే అసలు చాలా ఇష్టం అనమాట నైటీస్ అనేది. వాళ్ళు ఎనీ టైం దాన్ని వేర్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా ఇష్టపడతారు.
అవును, డే అంతా కూడా మనం వర్క్ చేసేటప్పుడు ఫ్రీగా కూడా ఉంటాయి కాబట్టి.
ఫ్రీగా కూడా ఉంటాయండి. రౌండ్ నెక్ నైటీస్ అండ్ మనకి కళ్యాణి నెక్ నైటీస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాం అనమాట. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి.
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది, కలంకారీ స్టైల్ వస్తుంది, బాల్స్ డిజైన్ వస్తుంది. అసలు డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, మళ్ళీ ఇంకో ట్రిప్ గా మళ్ళీ చూపిద్దాం అనమాట.
ఓకే
మీకు వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండే ప్రాసెస్ లో చూపిస్తున్నాం మనం.
ఓకే
ఇప్పుడు మనం చూపించాం కదండి 275లో కలెక్షన్స్ మేడం. ఇవన్నీ కూడా కలర్స్ దేనికయ్యా ఆపోజిట్ లో వస్తాయి అనమాట. ఆపోజిట్ ప్యాటర్న్ తో కలర్స్ వస్తాయి. అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం లెంతీ అయిపోతుంది కాబట్టి వీడియోలో సరిపోదు కాబట్టి ఇట్లా వేసి చూపిస్తాము. ఇలా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి ఫొటోస్ పెట్టడం కోసం చాలా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే
ఇలా మీరు ఫ్రీగా చూసుకోవచ్చు. ఏదన్నా ఒకవేళ ఇన్ కేసు ఓపెన్ చేసి చూపించమని కాల్ చేస్తే మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాము. దీనిలో కలర్స్ అన్ని ఆ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకే,
చాలా ఈజీగా చూపించేస్తున్నాం. మీరు మామూలుగా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకునే విధంగానే మనం అయితే చూపిస్తున్నామండి. ఇప్పుడు కలర్స్ అన్ని ఇంకా చూసేద్దాం. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మనకి. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. దాదాపు ఒక 200-300 కలర్స్ అయితే ఉన్నాయండి. అన్ని చూపించడానికి అయితే టైం సరిపోదు కాబట్టి ఇట్లా వేసేస్తున్నాము.
ఓన్లీ 275లోనే మనకి కలర్స్ అండి చాలా బాగున్నాయి. సో ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, కలర్ గ్యారంటీ కూడా అని చెప్తున్నారు కాబట్టి సో మనం డౌట్ లేకుండా అయితే పర్చేస్ చేయొచ్చు.
అటు కూడా వేసేస్తాయి, కిందకు కూడా వీడియో తీసేసాయి, ఇటు చివరి దాకా తీసేసాయి ఇవన్నీ.
ఓన్లీ 275 రూపీస్ అయితే పడుతుందండి సింగిల్ నైటీ కాస్ట్ వచ్చేసి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకోవడం వల్ల మీకు ఇంత రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి, చాలా తక్కువ ప్రైస్కి అయితే.
చాలా ఇవి కూడా వేసేనా? దాని మీద ఒకటి వేసేయొచ్చా?
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అండి. అసలు కలెక్షన్ అయితే చాలా ఉందండి. వీడియో చూడంగానే అయితే బుక్ చేసుకోండి. మీకు కావాల్సిన కలర్స్ కావాలంటే కనుక పైన ఉన్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనిలోనే మనకి మామిడి పిండి డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ ఉన్నాయి, బాందిని డిజైన్స్ ఉన్నాయి, ఎక్కత్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కాటన్ లోనే ఇంత కలెక్షన్ మనకి ఓన్లీ 275 రూపీస్ అయితే పడుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఎవరు మిస్ అవ్వద్దు.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మళ్ళీ బార్గానింగ్ అలాంటిది ఏమి ఉండదండి, ఒకటే ప్రైస్ ఇస్తాము.
ఓకే ఓకే
హోల్సేల్ వాళ్ళైతే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది.
ఓకే కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా నైటీస్ కలెక్షన్లోనే మనం మిర్రర్ వర్క్ చూపిస్తున్నాం మేడం. నెక్ దగ్గర ఇట్లా మిర్రర్ వర్క్ లో చేయమని మనల్ని కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే.
ఇంతవరకు మనం చేయలేదు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ కలెక్షన్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మిర్రర్ నైటీస్ చూపిస్తున్నాం అనమాట. దీనిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి.
సైజెస్ ఏమొస్తాయి ఇవి?
సైజ్ వచ్చేసి XL వస్తుంది మేడం. XL 2XL వాళ్ళకి కూడా సరిపోతుంది. చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ ఇలా ప్రిల్స్ కూడా వచ్చాయండి. ఇక్కడ ప్రిల్స్ వస్తాయి అన్నమాట. ఈ నెక్ వరకు వచ్చేసి ఇక్కడ మనకి మిర్రర్స్ వస్తాయి. మిర్రర్స్ థ్రెడ్ వర్క్ రెండు వస్తాయి అన్నమాట. చాలా బాగుంది. దీనికి వచ్చేసి పాకెట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, పాకెట్ కూడా ఉంది.
పాకెట్ కూడా వస్తుంది. పాకెట్ కూడా చాలా లెంత్ ఇచ్చాడు అనమాట. ఇక్కడ వరకు పాకెట్ వస్తుంది.
ఈజీగా మొబైల్స్ పెట్టుకోవచ్చు హౌస్ వైఫ్స్ మనం వర్క్ చేసేటప్పుడు.
మొబైల్స్ పెట్టుకోవడానికి వాటికి బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
సైడ్ పాకెట్ ఉంది. ఇవన్నీ కూడా మిర్రర్ నైటీస్ అనమాట.
ప్యూర్ కాటన్ వస్తుంది.
Pure cotton, colour guarantee madam. First colour guarantee.
okay.
చాలా మనకి చానాళ్ళు ఉపయోగించుకోవచ్చు అనమాట. దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుంది ఇది మనకి?
325 madam only.
Only 325.
Only 325.
దీనిలో డిజైన్స్ అయితే మారుతున్నాయండి. నెక్ ప్యాటర్న్ అయితే ఒకటే, బాల్స్ డిజైన్ వస్తుంది మనకి, ఇలా వేరే డిజైన్ వస్తుంది. నెక్ ప్యాటర్న్ అయితే ఒకటే. ఇది చూస్తే మనకి నెక్ ప్యాటర్న్ కొంచెం మారింది, ఇలా ఫ్లవర్ అయితే వచ్చిందండి.
ఈ మిర్రర్స్ మీద ఇక్కడ ఫ్లవర్ ఇచ్చాడు మేడం, అంతే డిఫరెన్స్ ఏం లేదు. ఈ మిర్రర్ వరకు సేమ్ వస్తుంది, ఇక్కడైతే ఫ్లవర్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఫ్లవర్ ఇచ్చాడు, చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చాడు.
ఓకే, చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చారు మనకి. దానిలోనే కలర్స్ అండి. మెరూన్ ఉంది మనకి, పికాక్ బ్లూ ఉంది, మళ్ళీ ఇది కూడా వేరే ప్యాటర్న్ వస్తుంది.
వైన్ కలర్ వస్తుంది మేడం అదైతే.
ఓకే,
రెడ్, నేవీ బ్లూ, బ్లాక్ అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
మనకి ఎక్కువ డార్క్ కలర్సే కావాలి కూడా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి మళ్ళీ వేరే డిజైన్ అయితే మారింది. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
325 madam only.
Only 325 rupees పడుతుంది.
Only 325. మనకి డిజైన్స్ అయితే ఇక్కడ మారుతాయి అన్నమాట. చూడండి కలర్స్ అయితే అసలు చాలా బాగున్నాయి మేడం. ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా వచ్చింది అనమాట కలర్ అయితే. ఇదైతే మనకి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది అనమాట.
ఓకే,
చూడండి అసలు కలర్ అయితే ఎంత బాగుందో. దీనికి ఆపోజిట్ లో బ్లాక్ లో ఇచ్చాడు అనమాట.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
నెక్ దగ్గర ప్యాటర్న్ వచ్చేసి ఇదంతా మిర్రర్ వర్క్ వస్తుంది. మిర్రర్ వర్క్ వస్తుంది. అసలు చాలా ఫ్రీ సైజ్ కూడా వస్తుంది Madam.
ఇలా రోజ్ బంచెస్ లా ఇచ్చారు.
Free size nightie వస్తుంది.
XL double XL వాళ్ళు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
XXL వాళ్ళు కూడా ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఇచ్చేస్తున్నాం అనమాట. Only 325.
325 rupees with pocket, pure cotton.
Single కూడా కొరియర్ చేస్తాము. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
మిర్రర్స్ నైటీస్లోనే ఇది వేరే కలెక్షన్ అండి. అంటే కలర్స్ అన్ని చూపించడానికి అవ్వట్లేదు కాబట్టి ఒకదాని మీద ఒకటి వేస్తున్నాము. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే వైన్ కలర్ అండి. దీనికి కూడా సైడ్ పాకెట్ వస్తుంది. ప్రతి నైటీకి సైడ్ పాకెట్ అనేది వస్తుంది అనమాట. ఓన్లీ 275 వాటికి మాత్రమే సైడ్ పాకెట్ రాదు, మిగతా వాటి అన్నిటికి వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ అన్ని వేసేద్దాం చూడండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి మేడం ఈజీగా.
ఇవి కూడా ఓన్లీ 275 రూపీస్ పడుతుంది.
ఇది కూడా ఓన్లీ 325 మేడం, 275 కాదు ఇవి.
325.
ఇవి మిర్రర్ నైటీస్ కదా, వర్క్ నైటీస్. ఇవైతే 325 పడుతుంది అనమాట. ఇట్లా కలర్స్ అన్నీ చాలా డిఫరెంట్గా వచ్చాయి మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
ఇవన్నీ కూడా మనకి 325 రూపీస్ పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. షాప్ విజిట్ అయ్యే వాళ్ళు షాప్ కూడా విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే
వైట్ మేడం ఇది ఇప్పుడు మనం చూపించేది స్పెషల్ వైట్ అనమాట. ఫుల్ వైట్ అయితే కాదు, హాఫ్ వైట్ వస్తుంది ఇది. ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా బాగుంటది. మనకి డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. చాలా సింపుల్ గా వచ్చింది అనమాట.
ఫ్లోరల్ వస్తుంది,
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికి వైట్ మీద ప్యారెట్ గ్రీన్ లేస్ ఇచ్చాడండి, కాంట్రాక్ట్ అయితే ఇచ్చాడు.
కాంట్రాక్ట్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసి వైట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మనకి. నెక్స్ట్
మనకి నెక్ దగ్గర ఇట్లా లేస్ అయితే ఇచ్చాడు మేడం. లేస్ కూడా అసలు చాలా బాగుందండి చూడడానికి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ కూడా రౌండ్ వస్తుందండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది అనమాట.
బ్యాక్ కూడా మనకి సేమ్ అలాగే వచ్చిందండి.
బ్యాక్ కూడా ఇలా వస్తుంది. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలెక్షన్ అయితే ఈ రోజు నైటీస్ అయితే. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి వైట్ మీద. కలర్స్ చూద్దామండి. 3 కలర్స్ వస్తాయి.
వైట్కి హాఫ్ వైట్ అయితే మనకి కామన్, పైన అయితే కలర్ కాంబినేషన్
కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి 299 madam, only 299.
only 299.
XL XXL వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు సైజ్ అయితే, ఎందుకంటే చాలా ఫ్రీ వచ్చింది కాబట్టి. ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది.
దీనికి పాకెట్ వస్తుందండి.
పాకెట్ రాదు మేడం ఇది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
కాటన్లోనే ఇంకో కలెక్షన్ మేడం ఇది. ఫ్రంట్ ఓపెన్ వస్తుంది అనమాట. ఫ్రంట్ ఓపెన్ బటన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి, 2 ఫ్రిల్స్ వస్తాయి అనమాట. సింపుల్గా ఇలా ఫీడింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఫీడింగ్ కూడా
రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ అయితే ఇట్లా క్లోజ్డ్ వస్తుంది మేడం. బ్యాక్ ఏమి ఉండదు, బ్యాక్ రౌండ్ రాదు.
ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ సమ్మర్కి అయితే చాలా మంచిగా ఉంటుందండి నైటీస్ కూడా.
చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా వేసేద్దాం మేడం. కాస్ట్ అయితే 299 పడుతుందండి.
ఇది కూడా ఓన్లీ 299.
ఓన్లీ 299 పడుతుంది. కలర్ గ్యారంటీ. చాలా వాషబుల్గా చాలా బాగుంటాయి మేడం. సమ్మర్లో చాలా ఈజీగా బేర్ చేయొచ్చు అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు వెంబటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యాటర్న్స్ అయితే మారుతాయి మేడం, డిజైన్ అయితే సేమ్ ఒకటే వస్తుంది అనమాట. ఒక్కో దానికి ఒక్కో ప్యాటర్న్ అనేది మారుతుంది. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చూపిస్తాము.
Next colour.
Next వచ్చేసి మనకి లేడీస్కి ఎంతో ఇష్టమైన మేడం నైటీస్. నైటీస్ కలెక్షన్లోనే మనం వచ్చేసి థ్రెడ్ వర్క్ చూపిస్తున్నాం అనమాట. నెక్ దగ్గర ప్లెయిన్ వస్తుంది, నైటీ అంతా ప్లెయిన్ వస్తుంది, నెక్ దగ్గర మాత్రం డిజైన్ వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ప్లెయిన్ మీద మనకి నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్.
సైడ్ వచ్చేసి పాకెట్ వస్తుందండి, సైడ్ పాకెట్ అనమాట.
ఓకే.
ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయి మేడం. చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్
కింద కూడా మనకి గేరా కూడా చాలా
ఫ్రీగా ఉందండి. కలర్స్ అయితే చూసేద్దామండి.
సైజెస్ ఏమొస్తాయి?
ఎక్సెల్ వస్తుంది madam size.
XL size.
L XL వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు.
దీనిలోనే మనకి 5 colours.
Colours వచ్చేసి 5 కలర్స్ వచ్చాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి 325 ఓన్లీ.
325 rupees pure cotton అండి.
అవును, pure cotton madam,
కలర్ కూడా గ్యారంటీ అని చెప్తాను.
branded nighties madam.
ఇది బ్రాండెడ్ వస్తుంది.
Branded nighties, side pocket కూడా వస్తుంది. మనం ఎల్ సైజులో మనం నైట్ డ్రెస్లు అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కాలర్ నెక్ వస్తాయి, collar neck and open buttons వస్తాయి అన్నమాట. బటన్స్ ఇట్లా ఓపెన్ వస్తుంది.
ఓకే. ఎమ్
ఇప్పుడు ఎంతో ట్రెండ్ మూవ్ అవుతుంది మేడం బయట అయితే. ఇలా కాలర్ నెక్ రావడం, ఇట్లా కాలర్కి వచ్చేసి గోట్ వస్తుంది అనమాట. చూడడానికి చాలా బాగుంది అనమాట ఇట్లా రావడానికి. ఇది వచ్చేసి ప్యాంట్కి వచ్చేసి సైడ్ పాకెట్ వస్తుందండి.
ఇవన్నీ కూడా మనకి యానిమల్ కార్టూన్ ఫ్యాబ్రిక్ అయితే
ప్యాంట్కి వచ్చేసి సైడ్ పాకెట్ వస్తుంది.
2 సైడ్స్ వస్తాయండి.
వన్ సైడ్ పాకెట్ వస్తుంది మేడం, వన్ సైడ్ పాకెట్ వస్తుంది. ఇందులోనే కలర్స్ అయితే ఉన్నాయండి. మిల్క్ వైట్లో అయితే వస్తుంది కలర్స్.
దీనిలోనే హాఫ్ వైట్లో మనకి ప్రింటెడ్ వస్తుంది. ప్యాటర్న్ తీసుకుంటారు కదా, సో అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. వచ్చేసి బాల్స్ డిజైన్ అయితే ఇచ్చిందండి. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
455 madam only,
Only 455 rupees.
only 455.
M L size వాళ్ళకైతే సరిపోతాయండి. సెట్ ప్యాటర్న్ వస్తుంది. రైట్ సైడ్ క్లాత్ అయితే బనీన్ క్లాత్.
బనీన్ క్లాత్ వస్తుంది మేడం. ఇది బనీన్ క్లాత్ వస్తుంది. మనం కాటన్ నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాం.
ఇప్పుడు L to XXL వరకు అయితే ఉన్నాయి.
L to XXL వరకు నైట్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాం మేడం ఈరోజు. M size night dresses madam ఈరోజు చూస్తున్నది. ఈ కాటన్లో చూపిస్తున్నాం అనమాట. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి మేడం. దాదాపు 10 కలర్స్ దాకా ఉన్నాయి. అన్ని 1 by 1 అయితే చూసేద్దాము.
సైజ్ ఏమొస్తుంది?
సైజ్ వచ్చేసి ఎం సైజ్ వస్తుందండి, 38 వస్తుంది సైజు. మనకి పాకెట్ కూడా వస్తుంది మేడం, ఫ్రంటే పాకెట్ కూడా వస్తుంది.
ఫ్రంట్ పాకెట్ వస్తుంది.
ఇదంతా ఓపెన్ బటన్స్ వస్తాయి, బటన్ సిస్టమ్ వస్తుంది, ఓపెన్ బటన్స్.
ఓకే.
కాలర్ కూడా చూడండి,
ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు ఈ టైప్ అయితే, ఈ ప్యాటర్న్.
ఈ టైపు కాటన్లో వచ్చేసాయి మేడం. ఇప్పటి వరకు బనీన్ క్లాత్లో ట్రెండింగ్ ఉంది కదా, ఇప్పుడు కాటన్లో కూడా అదే ప్యాటర్న్ వచ్చింది. నెక్ చుట్టూతా కూడా ఇట్లా గోట్ అయితే వేసేసాడు, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా.
ఫుల్ ఫ్లోరల్ అయితే.
హ్యాండ్స్కి కూడా గోట్ అయితే వస్తుందండి.
ఓకే.
దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి.
దీనిలోనే కలర్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ప్రైస్ ఎంత పడుతుంది?
Only 455 madam.
Only 455 rupees అయితే పడుతుంది.
కాటన్ అయితే మల్మల్ కాటన్ వస్తుంది. మల్మల్ కాటన్లో మనకి ఈ ఎం సైజ్ నైట్ డ్రెస్సెస్ వచ్చేసి చాలా రీజనబుల్గా వచ్చినట్టే మేడం. 455 అంటే ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ని అయితే. కావాల్సిన వాళ్ళైతే ఎమ్మటే బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే లిమిట్గానే ఉందండి. వెంబటే మనకి ఆర్డర్స్ వచ్చేస్తాయి. చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
ఓన్లీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మనకి. ఓన్లీ 455 రూపీస్ పడుతుందండి. సింగిల్ కూడా కొరియర్ వస్తుంది. వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎం సైజ్ అయితే వస్తుందండి. 38 నెంబర్. మీ పిల్లలు వెనకాల సైజెస్ ఉంటాయి కదా, ఆ నెంబర్ చూసి ఈజీగా బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వస్తుంది.
కాటన్లోనే నెక్స్ట్ సైజ్ అయితే చూస్తున్నాం మేడం. 38 చూసాం కదా, ఇప్పుడు 40 సైజ్ అయితే చూస్తున్నాము.
40లోనే మనకి కాటన్
నైట్ డ్రెస్ అండి ఇది కూడా. మామూలుగా ఇలా ఓపెన్ బటన్సే వస్తాయి. సేమ్ ఇందాక మనం 38లో చూసినట్లుగానే ఉంటుంది. ఫ్రంట్ సైడే పాకెట్ కూడా వస్తుందండి. దీనిలో కూడా కలర్స్ అయితే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాము.
ప్యాంట్ కూడా మనకి చాలా లెంత్ అయితే వచ్చింది.
చాలా లెంత్, చాలా ఫ్రీ సైజ్ వచ్చిందండి. కాటన్ అయితే ప్యూర్ కాటన్ అండి, మల్మల్ కాటన్ వస్తుంది. అసలు మనకి చాలా బాగుంటుంది అనమాట సమ్మర్లో యూజ్ చేసుకోవడానికి. పిల్లలు అయితే సమ్మర్లో హాలిడేస్లో ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చాలా ఈజీగా అయితే బేర్ చేయొచ్చు. కావాల్సిన వాళ్ళు అయితే చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మేడం.
దీనిలోనే మనకి ఫ్లోరల్ ఉంది, డిజైన్స్ అయితే మారుతాయి. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి.
కాస్ట్ కూడా అసలు చాలా రీజనబుల్గా వచ్చేస్తుంది మేడం. ఓన్లీ 455.
ఇది కూడా 455.
ఇది కూడా 455.
మనం బయట షోరూంలో కనుక్కుంటే కనుక
38, 42 రెండు కూడా same price madam. Only 455.
Only 455. Size మాత్రం కూడా మనకి ప్రైస్ అయితే మారలేదు.
Single అయినా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి.
షోరూంలో కనుక్కుంటే కనుక ఈజీగా 700-800 అబోనే ఉంటుందండి. సో రీజనబుల్ ప్రైస్ వస్తుంది, 500 బిలోనే వస్తుంది మనకి పేర్ వచ్చేసి. ఓన్లీ 455 రూపీస్ పడుతుందండి. సైజ్ మాత్రం కూడా మనకి ప్రైస్ అయితే ఏం మారలేదు. నెక్స్ట్ సైజ్ అయితే చూద్దాం. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ కూడా మనం ఇందాక 42 సైజ్ చూసాం కదా మేడం.
ఇందాక 40 సైజ్ చూసాము, ఇప్పుడు 42 సైజ్ అయితే చూద్దాం.
40 సైజ్ చూసాము, ఇది 42 సైజ్ అయితే చూస్తున్నాం మేడం. ఇది కూడా XL, XXL వాళ్ళు ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం నెంబరింగ్తో సైజ్ ఇస్తున్నాం మేడం. 38, 40, 42, 44 అట్లా చూపిస్తున్నాం కదా. వాళ్ళ పర్సనాలిటీని బట్టి వాళ్ళు కావాల్సిన సైజ్ అయితే బుక్ చేసుకోవచ్చు ఈజీగా.
42 అంటే మనకి ఎక్సెల్ వస్తుంది కదండి.
ఎక్సెల్ వస్తుంది, XXL కూడా వస్తుంది మేడం. 42 అంటే బాడీ షేప్ని బట్టి వచ్చేస్తుంది.
ఓకే, మన బాడీ షేప్ బట్టి
42 సైజులో అయితే చూపిస్తున్నాము. ఇది కూడా సేమ్ మేడం, ఓపెన్ బటన్స్ వస్తాయి, కాలర్ సిస్టమ్ వస్తుంది, కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. ఫ్రంట్ వచ్చేసి పాకెట్ వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి మేడం, అవి కూడా చూసేద్దాము.
ఓకే.
కలర్స్ అయితే చూసేద్దాం మేడం.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. ప్రైస్ అయితే ఎంత మారుతుంది?
దీనికి ప్రైస్ కొంచెం మారుతుంది మేడం.
లిటిల్ వేరియేషన్ అయితే ఉంటుందండి. దీనిలో కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈజీగా ఉంటుంది సెలక్షన్ కూడా. ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
ఇదైతే కాస్ట్ వచ్చేసి ఓన్లీ 489 మేడం.
ఓన్లీ 489. చాలా రీజనబుల్ మనం అయితే చూస్తున్నాము.
489 పడుతుంది.
ఎక్సెల్ సైజ్ కూడా 489 రూపీస్.
500 రూపీస్ లోపలే వస్తుంది మనకి. దీనిలోనే మనకి
దీనిలో కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చేసాయి మేడం. దాదాపు మనకి 10 అబోవ్ 15 కలర్స్ వచ్చేసాయి మేడం ఈ సైజులో.
స్కై బ్లూ ఉంది,
కలర్స్ అన్నీ కూడా ఈజీగా చూసేసి స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ పెట్టి పంపించేసేయచ్చు. మీకు స్క్రీన్ షాట్కి ఈజీగా అయితే చూపిస్తున్నాం మేడం, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Only 480, 489 rupees.
Only 489. XL L వాళ్ళు ఇద్దరు, అంటే ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు సైజుని బట్టి. 42 అయితే చూపిస్తున్నాం మనం.
మనకి ఏ సైజ్ ఉంటే ఆ సైజుని బట్టి తీసుకోవచ్చు మనకి ఈజీగా. సో నెక్స్ట్ సైజ్ అయితే చూద్దాం. ఇది కూడా
నెక్స్ట్ వచ్చేసి మనం 44 సైజ్ చూపిస్తున్నాం మేడం. ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు, అంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళ సైజ్ అయితే వచ్చేస్తుంది 44 సైజు. ఇది కూడా నైట్ డ్రెస్ మోడలే వస్తుంది అనమాట. సైడ్ పాకెట్ అంటే ఫ్రంటే పాకెట్ వచ్చేస్తుందండి.
ఓకే.
ఓపెన్ బటన్ సిస్టమ్ వస్తుంది. కాలర్ నెక్కే వస్తుంది. హ్యాండ్స్ అయితే ఇట్లా మామూలు హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తాడు.
హ్యాండ్స్ కూడా మనకి షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. ప్యాంట్ కూడా మనకి చాలా లూజ్ వస్తుంది ఫ్రీగా. లెంగ్త్ కూడా మనకి చాలా ఈజీగా సరిపోతుంది. నెక్ కూడా సరిపోతుంది మనకి.
కాటన్ కూడా ఇది మల్మల్ కాటన్ వస్తుందండి. చాలా ఈజీగా బేర్ చేయొచ్చు సమ్మర్లో అయితే, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కాటన్ నైట్ డ్రెస్సెస్ కావాలని చాలా మంది కస్టమర్స్ అయితే అడుగున్నారండి. వాళ్ళందరి కోసం తెప్పించాము స్పెషల్గా. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అందరైతే నచ్చంగానే వెంబటే స్క్రీన్ షాట్ తీసేసి పర్చేస్ చేసేసుకోండి. దీనిలో వచ్చేసి దాదాపు 10 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. 10 కలర్స్ అయితే వాచ్ చేద్దాము.
మనకి దీంట్లోనే కలంకారీ వస్తుంది. డిజైన్స్ అయితే మారుతున్నాయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కూడా. నైట్ వేర్లో మనకి రీజనబుల్ ప్రైస్. ఇది ప్రైస్ ఏమన్నా మారుతుంది
ప్రైస్ ఏం మారదు madam, 490 rupees only.
489 rupees only. Okay,
489 పడుతుంది.
చాలా రీజనబుల్ ప్రైస్. 500 రూపీస్ లోపే మనం నైటీస్ కూడా చూసాము. ఇప్పుడైతే నైట్ వేర్ కూడా చూస్తున్నాం. XXL వరకు కూడా మనకి 489 రూపీస్ అయితే పడుతుంది. అన్నీ కూడా 500 బిలోనే ఉన్నాయి. సో ఈరోజు కలెక్షన్ అయితే సూపర్ ఉంది. రీజనబుల్ ప్రైస్ అయితే దొరుకుతాయి. ఎవరూ మిస్ అవ్వకండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే ఓకే కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి బనీన్ క్లాత్ లో చూపిస్తున్నాం మేడం. ఇది కూడా నైట్ డ్రెస్సెస్ అనమాట. 2 పీస్ సెట్ లాగా మామూలుగా టీ షర్ట్ అను ప్యాంట్ వస్తుంది.
T shirt type
ఇది వచ్చేసి L size madam. Size L అని అయితే ఇచ్చాడు కానీ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. పెద్ద సైజ్ వచ్చింది బ్రాండెడ్ లోనే.
free size
దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి madam. Only 2 colours.
వేసుకుంటే అవుట్ఫిట్ అయితే మనకి ఇలా అయితే ఉంటుంది. ఎల్ సైజ్ మనకి ఈజీగా సరిపోతుంది ఎక్సెల్ వాళ్ళకి కూడా. కాకపోతే సైజ్ అయితే దాని మీద ఉన్నదే మెన్షన్ చేస్తున్నాము. సో ఎల్ అయితే ప్రైస్ అయితే ఎంత పడుతుంది?
ప్రైస్ అయితే only 449 madam.
Only 449 rupees.
Only 449 rupees. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్గా చాలా బాగుందండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి నైట్ డ్రెస్సెస్ చాలా బాగా యూజ్ అవుతాయి. కాటన్ కానీ బనియన్ క్లాత్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. షాప్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి మేడం. డ్రెస్ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది.
XL size.
XL size వస్తుంది. బనియన్ క్లాత్ వస్తుంది. ఇది మనకి బనియన్ టైప్ వస్తుంది అనమాట. ఓపెన్ అయితే ఏం రాదు. కింద ప్యాంట్కి అయితే డిజైన్ ఇచ్చేసాడు.
Okay,
చాలా బాగుంటుంది మేడం. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూసేద్దామండి.
ఇదంతా కూడా మనకి ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. పోయేదైతే ఏం కాదు.
అవును, క్లాత్ లోనే వచ్చేస్తుంది మేడం ఇది.
ఫాయిల్ ప్రింట్ కూడా ఏం కాదు.
దీని
పిల్లలకి చాలా నచ్చుతాయి కూడా ఈ సమ్మర్కి. మనకి వేసుకుంటే అవుట్ఫిట్ సేమ్ ప్రైస్ పడుతుందండి ఎక్సెల్ కూడా.
సేమ్ సైజే మేడం, ఓన్లీ 449. దీనిలో కలర్స్ కూడా అండి చాలా బాగున్నాయండి. ప్యాంటు అంటే టాప్ రెండు ఆపోజిట్ లో ఇస్తాడు అనమాట. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది, ఇదైతే బాడీ పార్ట్ వస్తుందండి. అసలు చాలా బాగుంటది మేడం.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా కాంట్రాస్ట్
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఇది ప్యాంట్ వస్తుంది, ఇది బనియన్ క్లాత్ పైన టాప్ వస్తుంది మేడం, పైన షర్ట్ వస్తుంది.
పైన షర్ట్. ఓకే, దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అండి. మంచి బేబీ పింక్కి బాటిల్ గ్రీన్ కలర్ ప్యాంట్ అయితే కాంబినేషన్ వచ్చింది.
నావీ బ్లూకి మనకి పీచ్ కలర్ అయితే వస్తుందండి.
పీచ్ కలర్ వస్తుంది.
ఇలా అన్ని ఆపోజిట్ గా ఇచ్చేసాడండి కలర్స్ అయితే.
ఓకే, బేబీ పింక్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అన్ని కూడా కాంట్రాస్ట్లోనే వచ్చాయి మనకి. పిల్లలకి కూడా చాలా బెస్ట్ ప్రైస్. సో దీనిలోనే మనకి వేర్ చేసే ఫొటోస్ కూడా ఉన్నాయి మనకి.
ఫొటోస్ అయినా మీరు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మేడం. ఫొటోస్ తీసుకొని పెట్టేసినా కానీ మేము ఓపెన్ చేసి చూపిస్తాము, మీకు కొరియర్ చేస్తాం అనమాట.
ఇది కూడా same price 449.
Only 449 madam. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 449 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట నైట్ డ్రెస్. నైటీస్ కింద పెట్టి కోట్స్ కూడా చూసేద్దాం మేడం. మనం నైటీస్ కింద పెట్టి కోట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇది మనం చూపించేది వచ్చేసి బ్రా టైప్ పెట్టి కోట్ వస్తుంది మేడం.
ఓకే, అటాచ్డ్ వస్తుంది.
అటాచ్డ్ వస్తుంది. ఇది వచ్చేసి కాస్ట్ 249 మేడం.
249.
249. మంచి బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ వస్తుంది.
ఓకే,
నార్మల్ పెట్టి కోట్ కూడా ఉంది మేడం. ఇది వచ్చేసి నార్మల్గా వస్తుంది అనమాట.
నార్మల్వి కూడా ఉన్నాయి.
నార్మల్ పెట్టి కోట్ టైప్లో వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇది ప్రైస్ కూడా సేమా?
ఇది ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ 249 only.
249 రూపీస్ పడుతుంది. కావాలంటే కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. కలర్స్ కావాలంటే కనుక సో కాల్ చేయొచ్చు మీరు పైన ఉన్న నెంబర్కి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.